ఆడపిల్ల దేశానికి గర్వకారణం. బాలికలకు సాధికారికత, సమానత్వం కల్పించే దిశలో జనవరి 24 జాతీయ బాలికల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. జాతీయ బాలిక దినోత్సవం బాలికల హక్కులు, సాధికారికతను ప్రోత్సహిస్తుంది. లింగ అసమానత, పిల్లల రక్షణను బేటీ బచావో బేటీ పడావో పథకంతో జతకట్టింది. క్షీణిస్తున్న బాలికల లింగ నిష్పత్తి, లింగ అసమానత, బాల్య వివాహాలు, విద్యకు అడ్డంకులు, లింగ ఆధారిత హింస ఇలాంటి సవాళ్లను పరిష్కరించడం ఈ పథకం లక్ష్యం. సంవత్సరాలుగా జాతీయ బాలికల దినోత్సవం బాలికల కోసం మరింత సమగ్రమైన, సమానమైన సమాజాన్ని పెంపొందిస్తూ ఈ సమస్యలను హైలైట్ చేయడానికి ఒక వేదికగా మారింది. జాతీయ బాలిక దినోత్సవం ప్రాముఖ్యత ఆడపిల్లల ఆరోగ్యం, విద్య, మొత్తం శ్రేయస్సుకి భరోసా కల్పించడం ద్వారా వారి పోషణ, మద్దతు యొక్క ప్రాముఖ్యతను చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళ లింగ ఆధారిత పక్షాన్ని ఎదుర్కోవడం, బాలికల అభివృద్ధి చెందడం, వారి కలలను సాకారం చేయడం, సమాజానికి అర్థవంతంగా సహకరించడానికి అవకాశాలను ప్రోత్సహించడం, ఇది ప్రతి ఆడపిల్లకు సాధికారికత, సమానమైన విలువైన భవిష్యత్తును పెంపొందించే విస్తృత లక్ష్యం. ఆడపిల్లపై దృక్కోణాలను మార్చడం, మహిళా శిశు అభివృద్ధి, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం మరియు మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖలచే స్త్రీ మంత్రిత్వ ప్రయత్నంగా ప్రారంభించబడిన బేటీ బచావో బేటీ పడావో బాలికల పట్ల సామాజిక దృక్పథంలో పరివర్తనాత్మక మార్పుని సృష్టించడానికి ప్రయత్నిస్తుంది. మన దేశంలో బాలికల సమగ్ర అభివృద్ధికి గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ మిషన్ పేరుతో కేంద్రం ఒక కార్యక్రమం తెచ్చింది. బాలికల సంపూర్ణ ఎదుగుదల కోసం రకరకాల సదుపాయాలు కల్పిస్తోంది. వాటిల్లో భాగంగానే ప్రతి ఏటా జాతీయ బాలికా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. 2008 నుంచి దీన్ని ఏటా కేంద్రం నిర్వహిస్తోంది. సమాజంలో బాలికల సంరక్షణకు వాళ్ళ హక్కులు, ఆరోగ్యం, విద్య, సామాజిక ఎదుగుదల లాంటి అంశాలపై ఈ రోజున అవగాహన కల్పిస్తుంది. తర్వాత 2015లో కేంద్రం బేటీ బచావో బేటీ పడావో పథకాన్ని అప్పుడు ప్రవేశపెట్టింది. తద్వారా బాలికల చదువు, పెంపకంపై మరిన్ని జాగ్రత్తలు తీసుకునేలా జరుగుతుంది. సెక్స్ సెలెక్టివ్ అబార్షన్ను నిరోధించడానికి PC and PNDT చట్టం అమల్లో ఉంది. దేశవ్యాప్త అవగాహన ప్రచారాలు, ఆలోచనలు మార్చడానికి న్యాయవాదం మొదటి దశలో తక్కువ సిఎస్ఆర్లున్న 100 జిల్లాల్లో బహుళ విభాగ చర్యలు. కుమార్తెలను ప్రోత్సహించేలాగా ప్రపంచ ఉద్యమంగా మారిన సెల్ఫీ విత్ డాటర్ లాంటి ప్రచార కార్యక్రమాల విజయాన్ని ప్రధాని మోదీ మన్ కీ బాత్ హైలైట్ చేసింది. అయితే బాలులతో పోలిస్తే బాలికలకు ఇంకా పూర్తి స్థాయిలో విద్య అందటం లేదు. ప్రతి 1000 మంది బాలురకు 940 మంది బాలికలు మాత్రమే మన దేశంలో ఉన్నారు. అక్షరాస్యత కూడా పురుషుల్లో 80% ఉండగా మహిళల్లో 70% మాత్రమే ఉంది. మూఢనమ్మకాల వల్ల, వరకట్నం, సమాజంలో మహిళలు ఎదుర్కొనే సమస్యల వల్ల ఆడపిల్లల్ని కంటానికి తల్లిదండ్రులు భయపడుతున్నారు. బాలికల హక్కుల ఉల్లంఘనకు వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా ఆడపిల్లలు ఎదుర్కొంటున్న సవాళ్లను ప్రపంచానికి తెలియజేయడానికి 2012 నుంచి ఏటా అక్టోబర్ 11న అంతర్జాతీయ బాలికల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. బాలికలకు తమ హక్కుల పట్ల అవగాహన కల్పించడానికి, లింగ వివక్షతను రూపుమాపడానికి, మహిళా సాధికారకత కోసం పోరాటం అనేవి బాలికల దినోత్సవం లక్ష్యాలుగా ఉన్నాయి. మన దేశంలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ తొలిసారిగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజుని పురస్కరించుకొని జనవరి 24న జాతీయ బాలికా దినోత్సవం జరుపుతారు. ఇందిరాగాంధీ 1966లో తొలిసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. ప్రధానిగా ఆమె బ్యాంకుల జాతీయకరణ, రాజాభరణాల రద్దు లాంటి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. 170 సంవత్సరాల క్రితమే మన దేశంలో బాలికా విద్యకి సావిత్రిబాయిఫూలే, ఫాతిమాబేగంలు పునాదులు వేశారు. ఈ క్రమంలోనే వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కరోనా కాలంలో దేశంలో బాల్య వివాహాలు విపరీతంగా జరిగాయి. కొంతమంది వైద్యుల సహకారంతో కొన్ని ప్రాంతాల్లో తల్లిదండ్రులు ముందుగానే స్కానింగ్ ద్వారా పుట్టబోయే బిడ్డ ఆడోమగో తెలుసుకొని అబార్షన్ చేయించి గర్భంలోనే ఆడపిల్లల్ని చిదిమేస్తున్నారు. మరోవైపు బాలికలపై నానాటికి లైంగికంగా వేధింపులు పెరుగుతున్నాయి. బాలిక సాధికారికత వస్తేనే మహిళా సాధికారికత వస్తుంది. అందుకు విద్య ఏకైక మార్గం. ఇందుకు ప్రభుత్వాలు బాలికా విద్యకు మరిన్ని నిధులు మంజూరు చేయాలి. బాల్య వివాహాలు నియంత్రణ చేయాలి. జై హింద్.